త్యాగాలు చేశారు త్యాగాలు చేసి ఇక్కడ ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినా సరే కుల మతాలకు అతీతంగా ఇక్కడ ప్రజా ప్రజానీకానికి మంచి జరగాల ఉద్దేశంతో అనేక సేవా కార్యక్రమాల్లో ఆ రోజుల్లో లవగ్నమై ఉన్నారు అంటే ఆయన్ని ఆయనలాగానే పశ్చిమ నియోజకవర్గంలో నాకు కూడా పేరు సంపాదించుకోవాలని చెప్పి కోరిక ఉంది కాబట్టి పశ్చిమ నియోజకవర్గానికి కావాల్సిన వసతులన్నీ ఏదైతే ఎందుకంటే ఇక్కడ అట్టడి వర్గాలు పేద వర్గాలు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ సౌకర్యాలు చూస్తే రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మంచినీటి వ్యవస్థ కానీ ఇళ్ళ పట్టాలు కానీ ఏమీ లేవు ఇంత దుర్భర పరిస్థితుల్లో విజయవాడ బెజవాడ అంటే ఎప్పుడు కూడా రాజకీయ రాజ రాజకీయాలకి రాజధాని అన్నిటికీ రాజధానిది కానీ బెజవాడ ఇంత ఇంత చింత స్థాయికి దిగిపోవడానికి కారణం సరైన రాజకీయ ప్రతినిధులు లేకపోవడం అనేది నా అభిప్రాయం సరైన ప్రతినిధులు ఈ మధ్య కాలంలో మాత్రం డెఫినెట్గా లేనట్టుగా ఉంది మంచి ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఎన్నుకుంటే ఆ ప్రతినిధికి ఎంతో అవకాశాలు ఉన్నాయి ఇక్కడ డెవలప్ చేయడానికి నేను దుర్గమ్మ గారి చలవుతో మా లక్ష్మి గారి చలవుతో మా తల్లిగారు తండ్రి గారు మా కుటుంబం మొత్తం మా చెల్లెలు అన్నలు అందరి కుటుంబ మిత్రులు మిత్రులు కుటుంబం ఈ పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ వేస్తున్నాను డెఫినెట్గా ప్రజలందరూ కూడా నన్ను నాకు ఆశీస్సులు ఇచ్చి అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటూ